దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కూడినటువంటి మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల్లో చాలా కీర్తనలు దావీదు రచించి ఉన్నాడు. ప్రతి కీర్తనలోనూ తన వేదనను గురించి దేవునికి మొరపెట్టుచు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు చదవబడినటువంటి అరవై తొమ్మిదవ కీర్తనలో కూడా తనకు కలిగినటువంటి శ్రమను బట్టి తన తన ప్రాణము మీద పొర్లి పారుచున్నటువంటి నీటిని బట్టి ఆయన అగాధమైనటువంటి ఊబిలో నుండి దిగబడి అక్కడి నుండి మొరపెట్టుటను బట్టి ఈ కీర్తన ప్రారంభము అగుచూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఈ కీర్తన అంతటిని బట్టి అక్కడ ఏం చెప్తూ ఉన్నారంటే, తనకు కలిగినటువంటి పరిస్థితులను బట్టి తనను ఓదార్చేటువంటి వారు ఎవ్వరు కూడా లేరు. శ్రమ పెట్టేవారే కానీ, ఇబ్బంది పెట్టేవారే కానీ, తనకింకా వేదన కలుగు చేసేవారు ఉన్నారు తప్ప తనను బుజ్జగించి దేవుని మాటలు చెప్పి తనకి నెమ్మది కలుగు చేసేటువంటి వారు, ఓదార్చేటువంటి వారు ఎవ్వరు కూడా లేరు అని ఈ కీర్తనలో దావీదు గారు స్పష్టముగా దేవునికి మొరపెట్టుచు ఉన్నాడు. అరవై తొమ్మిదవ కీర్తన భాగము ఇరవై వచనములు అంటారు, నిందకు నా హృదయము బద్దలయ్యను, నేను బహుగా కృషించి ఉన్నాను, కరుణించు వారి కొరకు కనిపెట్టుకుంటేనే కానీ ఎవరునూ లేకపోయిరి, ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకుంటేనే కానీ ఎవ్వరునూ లేకపోయిరి. నాలో ఉన్నటువంటి వేదనలను బట్టి నా హృదయం ఏమైపోయింది అంటున్నాడు, బద్దలైపోయింది. అయ్యా, దేవుడు తప్పిస్తాడు, ప్రార్థన చేద్దాం, ఉపవాసం ఉందాం అని చెప్పేటువంటి వారు ఎవ్వరు కూడా లేరు. దేవుడు నమ్మినటువంటి బిడ్డలే దావీదును తరుముచ్చు ఉంటే తనకు కలిగినటువంటి శ్రమలను బట్టి, నిందలను బట్టి ఆయన హృదయం అంట ఏమైపోయిందంట, బద్దలైపోయిందంట. నిందకు నా హృదయము బద్దలయ్యను, నేను బహుగా కృషించి ఉన్నాను. ఆ బద్దలైపోయినటువంటి హృదయముతోనే కృషించిపోయినటువంటి తన యొక్క శరీర యొక్క స్థితిగతులను బట్టే ఆయన ఏం చేస్తున్నాడంటే దేవునికి మొర్ర పెడుతూ ఉన్నాడు. అందుకని కీర్తనాకారుడు అంటాడు, విరిగి నలిగిన హృదయముతో ఎవరైతే మొర్ర పెడతారో వారి యొక్క మొరను దేవుడు అలక్ష్యము చేయుడు అనని దేవుని యొక్క వాక్యము మనకు నేర్పుతూ ఉన్నది. ఇక్కడ దావీదు గారి యొక్క హృదయం కూడా బద్దలైపోయి ఆయన ఇప్పుడు దేవునికి మొరపెడుచు ఉన్నాడు. ముప్పై ఇరవై తొమ్మిదో వచనం చదవండి. ఇరవై తొమ్మిది, అరవై తొమ్మిదవ కీర్తన ఇరవై తొమ్మిది. నేను బాధపడిన వాడినై వ్యాకుల పడుచున్నాను, దేవా నీ రక్షణ నన్ను ఉద్ధరించును గాక. ఆ కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను. హల్లెలూయా, హల్లెలూయా. నాకు బాధ కలిగిన, శ్రమ కలిగిన, నెమ్మది లేకపోయినా, నా హృదయము బద్దలైపోయినప్పటికీ కూడా నేను ఏం చేస్తానో తెలుసా? కీర్తనలతోనే నిన్ను నేను స్తుతిస్తాను ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా. నీవు కూడా అట్టి స్థితిలోనే కనపడాలని దేవుడు కోరుకొనుచు ఉన్నాడు. నీ సమస్యలను బట్టి నీ హృదయములో నెమ్మది లేకపోవచ్చునేమో, ఒకవేళ నీవు కూడా నీ హృదయము బద్దలైపోయినటువంటి స్థితిలో ఉండవచ్చునేమో, ఒకవేళ శరీరంగా శారీరకముగా బలహీనులు అయి ఉండవచ్చునేమో, కానీ ఆయనను యందు నమ్మిక ఉంచి నీవు కూడా కీర్తనలతో ఏం చేయాలంటున్నాడు? కీర్తనలతో నేను దేవుని నామమును స్తుతించెదను, కృతజ్ఞతాస్తుతులతో నేను ఆయనను ఘనపరచెదను. నువ్వు స్తుతి చెల్లిస్తే, నువ్వు కృతజ్ఞతాస్తుతులు ఆయనకు చెల్లించినట్లయితే ఈ లోకములో ఉన్నటువంటిది ఏది కూడా తన యొక్క స్తుతికి కానీ తన ప్రార్థనకు కానీ పోల్చదగినది కాదు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. పాటలు పాడుచూ ఉన్నాడు ఆయన చక్కగా. తనకు కలిగినటువంటి స్థితిని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. మరి మనం బాధలో కీర్తనలు పాడతామా? ఏమండి వినాలి. మనం బాధలో కీర్తనలు పాడతామా? ఏం పాటలు పాడాలి? ఆయన దేవుని పాటలు పాడాడు. మన బాధ కలిగితే మాత్రం మనము దేవుని పాటలు కాకోకుండా వివిధ రకాలైనటువంటి పాటలు ఒకవేళ పాడతామేమో నాకు తెలియదు, కానీ ఆయన మాత్రము విడుదల కోసము దేవునికి మొరపెట్టుకొనుచు, దేవుని మీద సంపూర్ణంగా ఆనుకొనుచు, ఆయన కీర్తనలు పాడుచు, ఆయనకు కలిగినటువంటి స్థితిని బట్టి ఆయన ఏం చేశాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. ఆయన స్థితి ఏంటి? సింహాసనమును విడిచిపెట్టి అడవిలో పారిపోతూ ఆహారము లేక, చలనక, వర్షమనక, ఎండనక తిరుగుతూ గుహలలో తన జీవితాన్ని గడుపుతూ కూడా ఇట్టి స్థితిని నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రం ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా. నేను సజీవుడుగా ఉన్నందుకు నీకు స్తోత్రం ప్రభువా అంటున్నాడు. నీవు ఎప్పటికైనా కానీ నాకు విడుదల కలుగజేస్తావు కనుక నీకు స్తోత్రం ప్రభువా అంటున్నాడు. ఎప్పుడు మనకి కృతజ్ఞత కూడికలే కానీ వేదనకరమైనటువంటి సంఘ సంఘటనలు సంభవించినప్పుడు ఎవరు కూడా ఆయా కూటం పెట్టమని అడగరు. ఈ వేదనలో కూటం ఏంటి మాకు? పిల్లోడు పుడితే కూటము, మేము ఆశీర్వదించబడితే కూటము, వివాహము జరిగితే కూటము, ఎంగేజ్మెంట్ జరిగితే కూటము, ఇవన్నీ కృతజ్ఞత కూడికలే. కానీ నాకు బలహీనంగా ఉన్నాను, వ్యాధిగా ఉన్నాను, నేను ఆశీర్వాదం లేకుండా ఉన్నాను, నా గురించి నువ్వు ఒక కూడిక పెట్టగలవా అని అడిగేటువంటి విశ్వాసులు ఈ రోజున చాలా తక్కువైపోతున్నారు. కానీ దావీదు అంటున్నాడు, నాకు కలిగినటువంటి స్థితి ఏదైనప్పటికీ కూడా నేను నిన్నే స్తుతిస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అంటున్నాడు. అవి ఎంత బలము కలిగినవో కింద చెబుతూ ఉన్నాడు. ఎద్దు కంటెను కొమ్ములను డెక్కల గల కోడెల కంటెను అది యెహోవాకు ప్రీతికరమైనది. హల్లెలూయా. ఎద్దు బలము కలిగినటువంటిది, కొమ్ము బలము కలిగినటువంటిది. వీటన్నిటికన్నా నేను స్తుతి చెల్లించుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, కీర్తనలు పాడుట, అది నా దేవునికి అంత బలముగా ప్రీతికరమైనదిగా మార్చబడుచున్నది అంటున్నాడు. హల్లెలూయా. అందుకనే శ్రమ వచ్చినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని పరిశుద్ధ గ్రంథంలో అనేకమైన సార్లు దేవుడు మనను బలపరుచు నిమిత్తము పొందుపరిచి ఉన్నాడు. హల్లెలూయా. ఇంత శ్రమలో కూడా, ఇంత వేదనలో కూడా ఆయన ఉపవాసం ఉండి కీర్తనలు పాడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవునికి మొరపెడుచు ఉన్నాడు. ఇక్కడ అంటున్నాడు పదకొండవ వచనం, అరవై తొమ్మిదవ కీర్తన భాగము పదకొండవ వచనం, పదవ వచనం, పదవ వచనం సారీ. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు అయా నాకు కలిగిన స్థితిని బట్టి నేను ఉపవాసముండి భారమైనటువంటి పనులు పెట్టుకోవట్లేదయ్యా. నేను నాకు కలిగినటువంటి స్థితిని బట్టి నేను ఏం చేస్తున్నానంటే నీకు కన్నీరు కారుస్తూ ఉన్నా. నువ్వు విడుదల కలగజేసే దేవుడవు.
నీవు నన్ను సంరక్షించేటువంటి దేవుడవు, నా స్థితిగతులను మార్చేటువంటి దేవుడవు నీవే. నీవు తప్ప నాకు ఈ లోకములో ఎవ్వరు లేరు, ఎవ్వరు కూడా విడిపించటానికి సమర్థులు కాదు. అందుకని నేను ఉపవాసముండి కన్నీరు కారుస్తున్నాను ప్రభువా అంటున్నాడు. హల్లెలూయా. మనకు ఉపవాసం ఉన్న రోజున అన్ని పనులు వస్తాయి. ఇంట్లో ఉన్నటువంటి పని అంతా ఆ రోజునే పెట్టుకుంటాం, లేకపోతే బయటికి వెళ్ళవలసిన పనులు ఆ రోజే పెట్టుకుంటాం. మన హృదయాలలో అటువంటి ఆలోచన ఉంటే అపవాది మన ఉపవాసమును చెడగొడతాడు. వాడు ఎవరినొకరిని పంపిస్తాడు, ప్రార్థన లేకోకుండా చేస్తాడు. కానీ దేవుని మందిరానికి వెళ్ళాలి, ఉపవాసం ఉండాలి. దేవుని మందిరములో కన్నీరు కార్చి ప్రార్థన చేసినటువంటి వారు ఎట్లా మార్చబడతారంటే నిందా నిందాస్పదమై ఆ పదకొండులు అంటారు, నేను గోనిపట్ట వస్త్రముగా కట్టుకున్నప్పుడు వారికి అరే వీరి దేవుడంట, వీడికంట విడుదల కలగజేస్తాడంట, వీరి దేవుడంట వీడి ఉపవాసమును అంగీకరిస్తాడంట. మనము వారి వాడికన్నా బలము కలిగిన వారము కదా, వాడు ఏ విధంగా తప్పించుకుంటాడురా వాడు అని అతనిని గూర్చి హేళనగా మాట్లాడేటువంటి ప్రజలు తన చుట్టుపక్కల ఉన్నారంట. హేయకరమైనటువంటి పాటలు పాడేటువంటి వారు తన చుట్టుపక్కల ఉన్నారంట. హల్లెలూయా. ఇక్కడ అంటారు, త్రాగుబోతులు నన్ను గూర్చి, ఈయనేమో దేవుని గూర్చి పాటలు పాడుతుంటే త్రాగుబోతులేమో ఈయనను గురించి పాటలు పాడుతూ ఉన్నారంట. మరి మీ గురించి కూడా మన గురించి కూడా హేళనగా మాట్లాడేటువంటి వారు ఉన్నారు, ఆశాస్పదముగా మాట్లాడేటువంటి వారు ఉన్నారు. మనం వెళుతుంటే మన గురించి అనేక రకాలైనటువంటి పాటలు మన మీద కైకట్టి పాడేటువంటి వారు ఇక్కడ ఉన్నారు. నీవు మౌనము దాల్చాల్సిందే తప్ప వారి మీద ఎదురు తిరిగి దాడి చేస్తే మన ఆత్మీయ స్థితి అనేటువంటిది ఏమైపోతుంది? దెబ్బతినిపోతుంది. అందును బట్టి మనము దేవుని మందిరానికి వచ్చి ఎవరైతే హేళన చేస్తున్నారో, ఎవరైతే ఆశాస్పదముగా మాట్లాడుచున్నారో, ఎవరైతే మనను గురించి త్రాగుబోతులు పాటలు పాడుచున్నారో వారి విషయంలో కన్నీరు పెట్టితే వారే ఒక దినమున ఈ మందిరములో సాక్షులుగా మార్చబడబోతున్నారు. హల్లెలూయా.
బైబిల్ పట్టుకుని రోడ్డు ఉంటే వెళ్తుంటే దానియేలు పాస్టర్ గారు రోడ్డు పక్కన కూర్చుని వాళ్ళ మీద పాటలు కైగట్టి పాడేవాళ్ళు అంట, కమ్యూనిస్ట్ పాటలు. ఆ దైవ సేవకుడి కన్నా ముందు ఆయన చేశాడు హేళన. ఆయన త్రాగుబోతులు పాడినట్లుగా పాటలు పాడాడు. దేవుడు ఆయన్నే పట్టుకుని అనేక వేల కొలది ఆత్మలకు రక్షణగా ఆయన నిలబెట్టి ఉన్నాడు. హల్లెలూయా. నీవు కూడా ఆ విధముగా ఉన్నటువంటి బిడ్డలను బట్టి నీవు ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేసినట్లయితే ఒకానొక దినమున వారు కూడా దేవుని మందిరములోకి అనేక ఆత్మలను తీసుకురావటమే కాకోకుండా వారు కూడా సేవకులుగా మార్చబడతారేమో. ఒకవేళ వారు కూడా దేవుని సన్నిధిలో సాక్షులుగా ఉంటారేమో. ఇప్పుడు దావీదుకు మూలిగే నక్క మీద తాటికై పడింది అన్నట్లుగా ఆయన శత్రువులు ఆయన చుట్టూత చేరి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతూ ఉంటే ఈయన ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఈయన హేళన చేస్తూ త్రాగుబోతులు ఆయన గురించి పాటలు పాడినప్పటికీ మీరు ఎన్నోనో చేయండి, కానీ నా దేవునిని బట్టి నేను కీర్తన పాడుచాను, నాకు కలిగినటువంటి స్థితిని బట్టి నేను ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తానని ముప్పై మూడవ కీర్తనలు అంటున్నాడు. యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదీలో నుంచబడిన తన వారినే ఆయన తృణీకరించువాడు కాడు, భూమి ఆకాశములు ఆయనను స్తుతించునుగాక. ఏమేమి స్తుతిస్తున్నాయో మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత కీర్తనలు నలభై ఎనిమిదవ అధ్యాయం చదివితే ఇక్కడ కొన్ని అంశాలు చెప్పారు, కానీ కీర్తన భాగము నలభై ఎనిమిదవ అధ్యాయంలో పూర్తిగా ఏమేమి స్తుతిస్తున్నాయో అక్కడ వివరించటం అనేటువంటి జరిగింది. ఇక్కడ అంటున్నాడు, సీయోను దేవుని నివాసము, యెరూషలేము మన యొక్క నివాసము. హల్లెలూయా. ఎందరైతే దేవునిని ప్రేమిస్తారో వారందరూ కూడా యెరూషలేముకు చేరుదురుగాక. ఆమేన్. హల్లెలూయా. అరవై తొమ్మిది ముప్పై ఆరు వచనాలు అంటారు, ఆయన సేవకులు సంతాపము సంతానము సారీ ఆయన సేవకుల సంతానము దానిని స్వతంత్రించుకొనును, ఆయన నామమును ప్రేమించువారు అందులో నివసించెదరు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనందరము కూడా దేనికి? యెరూషలేము పట్టణమునకు వారసులుగా దేవుడు మార్చాలి మనల్ని అందరినీ. హల్లెలూయా. నిందైన, అవమానమైన, కరువైన, ఖడ్గమైన దేవుని స్తుతి.